నమస్తే అండి. జనరల్గా చంద్రబాబు గురించి చాలామంది చెప్పేది ఎలా ఉంటుందంటే, చంద్రబాబు అనేటటువంటి వ్యక్తి అపర చాణక్యుడు, ఒకప్పుడు జాతీయ స్థాయిలో చక్రం తిప్పినటువంటి వ్యక్తి, దేశంలో రాష్ట్రపతినైనా ప్రధానిగా ఎవరు ఉండాలి అనేది నిర్ణయించినటువంటి వ్యక్తి అని, స్పీకర్ను కూడా నిర్ణయించడంలో సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి, అలాంటి గొప్ప వ్యక్తి రాజకీయంగా అపర చాణక్యుడు చంద్రబాబు అని చెప్పి చాలామంది అంటుంటారు. కానీ ఇంకొంతమంది ఇవన్నీ కూడా చెప్పించుకున్నటువంటి ప్రచారం మాత్రమే, ఒట్టి డొల్ల మాత్రమే, ఏమీ లేదు, చంద్రబాబుకు అంత సీన్ ఏమీ లేదు, అప్పట్లో మీడియా పెద్దగా లేదు కాబట్టి తనకు అనుకూలమైనటువంటి మీడియాతో ఇలా ప్రచారం చేయించుకున్నారు అంతే తప్ప ఆయనకంత సీన్ లేదని మరికొందరు వాదన. అయితే ఇక్కడ అనుభవం అనేది ఎవరైనా సరే ఒప్పుకోవాల్సిందే. దానికి తగ్గట్టుగానే చంద్రబాబు ఇప్పుడు చేస్తున్నది ఏంటంటే, ఒకసారి పరిశీలిస్తే ఆయన హడావిడిగా ఢిల్లీ వెళ్ళారు, అమిత్ షా గారు రమ్మన్నారని. అయితే త్వరలో పార్లమెంటు సమావేశ బడ్జెట్ పెట్టబోతున్నారు పార్లమెంటు సమావేశాల్లో. కాబట్టి అమిత్ షా గారితో చర్చించి ఏపీకి భారీగా మూటలు మూటలు నిధులు తీసుకురాబోతున్నారని చెప్పి అందరూ భావించారు. తిరిగి చూస్తే అమిత్ షా గారి మీటింగ్ తరువాత చంద్రబాబు గారు ఏపీకి చెందినటువంటి వాళ్ళ ఎంపీలతో మీటింగ్ పెట్టి చెప్పేది ఏంటంటే, కేంద్రంలో మనకి భారీగా నిధులు ఇచ్చేస్తుంది కేంద్రం అని అందరూ అనుకుంటున్నారేమో, కానీ ఈ పరిస్థితులలో అది సాధ్యం కాదు. అయితే మన సపోర్టుతోనే కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసినా కూడా మన ఏపీకో లేదా బీహార్కో లేదా ఒరిస్సాకో రెండు మూడు రాష్ట్రాలకు భారీగా నిధులు ఇస్తే మిగిలిన రాష్ట్రాల వారు కూడా వారి మీద పడతారు. కాబట్టి అప్పుడు అందరూ బీజేపీని విమర్శిస్తారు. కాబట్టి వాళ్ళ ఉనికి కూడా వాళ్ళకి ముఖ్యం కాబట్టి వాళ్ళ ఉనికిని కాపాడుకోవాలి. కాబట్టి మనకి భారీగా నిధులు ఇవ్వరు, ఏదో పోలవరంకో అమరావతికో ఇవ్వాల్సిన దానికంటే ఇంకాస్త ఎక్కువ ఇవ్వచ్చేమో కానీ మనకి భారీగా నిధులు అంటే వచ్చేటటువంటి పరిస్థితి ఇప్పుడైతే లేదు అని చెప్పినటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం అయితే మన రాష్ట్రంలో భారీగా పథకాలు ఇవ్వాలి, వీటిని అమలు చేయాలంటే వేల కోట్ల వేల కోట్ల రూపాయల డబ్బు కావాలి. ఇప్పుడైతే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో చేయలేము. అప్పులు తెచ్చుకుందామంటే ఆల్రెడీ వైసీపీ లెక్కలేనన్ని అప్పులు చేసేసింది, లిమిట్ దాటిపోయింది, ఇప్పుడు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. వేరు వేరు పథకాల ద్వారా డబ్బు తీసుకుందామంటే కేంద్రంలో అధికారులు అందరూ కూడా గతంలో ఇచ్చినటువంటి డబ్బును ఏ విధంగా ఖర్చు చేశారు ఆ లెక్కలు తీసుకురండి, వాటిని చూసి మిగతావి చెల్లిస్తామని అంటున్నారు. వైసీపీ అయితే పథకాలకు ఖర్చు పెట్టలేదు, ఈ పథకాలకి ఆ డబ్బంతా తీసుకుపోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వేరే వాటికి ఉపయోగించారు.
ఇప్పుడు మనం ఏం చేయాలి, ఏం చేయలేనటువంటి పరిస్థితి, ఈ విషయాన్ని ప్రజలకు వివరించండి. ప్రస్తుతం రాష్ట్ర పరిస్థితుల్లో ఏ విధంగా రాష్ట్ర పరిస్థితి ఉంది, ఎట్లాంటి ఇబ్బందుల్లో ఉంది, ఎట్లాంటి ఆర్థిక పరిస్థితుల్లో ఉంది అన్నది వివరించండి. ఇలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను నుంచి బయటపడడానికి నేను ఎంతో కష్టపడుతున్నాను అని ప్రజలందరికీ వివరించండి అని చెప్పడం జరిగిందని కష్టపడి దిశానిర్దేశం చేశారు పాపం. ఇక్కడ విషయం ఏంటంటే మీరు ఎంత గింజుకున్నా ఏదో ఊహించుకున్నారేమో కానీ కేంద్రం నుంచి ఏమీ రాదిక్కడ అని చెప్పి ఇండైరెక్ట్గా ఏపీ ప్రజల మదిలో నాటడానికి ప్రయత్నించండి, నాటండి అని చంద్రబాబు ఉపయోగించినటువంటి లీక్ తెలివితేటలు ఇవి, లీక్ అనమాట. అంతకుముందు కూడా అతను నేరుగా ఏదైనా చెప్పేవాడు కాదు. ముందుగా విషయాన్ని ఎవరి ద్వారా అయినా లీక్ చేయించి ఆ తర్వాత దాని మీద వచ్చినటువంటి స్పందనను బట్టి ఆయన తెర ముందుకు వచ్చి చెప్తుండేవాడు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఇదే చంద్రబాబు చాణక్య తెలివితేటలంటే ఇలానే ఉంటాయని అనుకుంటున్నారు. ఇదే పరిస్థితి.